నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఎవరైనా సరే ఇలా చేస్తే ఏకంగా మరణశిక్ష లేదా జీవిత ఖైదు పడుతుందని చెప్పేసి కువైట్ చట్టాలు చెబుతూ ఉన్నాయి. వివరాలేకి వెళితే కువైట్ సమాజంలో లైంగిక వేధింపులు సున్నితమైన మరియు వివాదాస్పదమైన అంశమని చెప్పేసి ఇది మానవ హక్కులు మరియు గౌరవానికి భంగం కలిగిస్తుంది మరియు బాధితులకు తీవ్రమైన మానసిక మరియు శారీరక పరిణామాలకు దారితీస్తుందని చెప్పి న్యాయవాది జాసిం గారైతే తెలపడం జరిగింది. మైనర్ పైన లైంగిక వేధింపులు అత్యంత ఘోరమైన నేరాలలో ఒకటని, ఇది పిల్లల శరీరానికి హాని కలిగించడమే కాకుండా వాళ్ళ యొక్క భవిష్యత్తు మరియు మానసిక ఆరోగ్యం పైన ప్రతికూల ప్రభావం చూపిస్తుందని చెప్పి ఆయన తెలిపారు. ఫలితంగా కువైటు శిక్షాస్మృతి ప్రకారం అటువంటి నేరాలకు పాల్పడే వారికి భారీ జరిమానాలు మరియు మరణశిక్ష విధించే అవకాశం ఉందని చెప్పేసి, మోసం లేదా బలవంతంగా చిన్నారులను కిడ్నాప్ చేసినందుకు గరిష్టంగా జైలు శిక్ష విధిస్తామని చెప్పి ఆయన వివరించారు. అయితే కిడ్నాప్ చేసినప్పుడు లైంగిక వేధింపులు ఉన్నట్లయితే దానికి మరణశిక్ష లేదా జీవిత ఖైదు విధించే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా సరే ఇటీవల కాలంలో మనం చూసుకుంటే చిన్న పిల్లల పైన కువైట్లో అయితే దారుణాలకు ఒడిగడుతూ ఉన్నారు. ఈద్ పండుగ రోజే మనం చూసుకుంటే ఒక కువైటీ పౌరుడైతే ఎనిమిదేళ్ల చిన్నారి, సిరియన్ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఎనిమిదేళ్ల చిన్నారినైతే తీసుకుని కిడ్నాప్ చేసి లైంగిక వేధింపులకు పాల్పడడం జరిగింది. ఇటువంటి వారికి మరణశిక్ష లేదా గరిష్టంగా జీవిత ఖైదు శిక్ష పడే అవకాశం ఉందని చెప్పి న్యాయవాది గారు అయితే వివరించడం జరిగింది. ఏది ఏమైనా సరే ఏ సమాజంలో చూసుకున్నా కానీ, కువైట్ కానీ ఇండియా కానీ ఎక్కడ చూసుకున్నా సరే కానీ ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో లైంగిక వేధింపులు ఎక్కువైపోతూ ఉన్నాయి. ముఖ్యంగా తల్లిదండ్రులు పెంచే విధానం మారాలి, అలాగే ముఖ్యంగా మగవాళ్ళ మైండ్ సెట్ మారాలని చెప్పేసి కువైట్లో ఉన్న నిపుణులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.